అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. అదే finrot disease. ఈ finrot disease అనేది ప్రతి ఒక్క బిగినర్కి ఒక పీడకల లాంటిది. ఎందుకంటే మనం పెంచుకున్న ఫిష్ అనేది అందమైన తన రెక్కలు ఇలా ఊడిపోతూ ఉంటే అందరికీ బాధే. ఈ finrot disease అనేది గప్పీస్కి కాదు, అన్ని ఫిషెస్కి వస్తుంది. ఇది పెద్ద రేరేం కాదు, కామన్గా అన్నిటికీ వస్తుంది. ఇది ఈ డిజీజ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాటర్ అనేది బాగా పొల్యూట్ అయిపోవడం. పొల్యూట్ అయిపోయిన వాటర్లో వేయడం వల్ల ఈ డిజీజ్ అనేది వస్తుంది. ఇంకా ఓవర్ క్రౌడింగ్ అంటే 4 వేసుకోగల కెపాసిటీ ఉన్న ట్యాంక్లో ఎక్కువ ఫిషెస్ అనేవి ఎక్కువ వేసుకుంటే ఇలా అవుతుంది. ఇంకా గప్పి ఫిష్ అనేవి డామినేట్స్ కోసం అంటే డామినేట్ చేయడం కోసం ఇలా దెబ్బలాడుకునేటప్పుడు ఇలా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఫిన్స్ అనేవి కట్ అయిపోయి ఈ వైట్ కలర్లో స్పెల్లింగ్ అనేది అవుతుంది. ఇలా అవుతే కొంచెం రిస్క్ అయితే ఉంటుంది. ఫిష్ మొత్తం రెక్కలతో పాటు వాటికి కూడా అయితే డిసీజ్ అనేది. సో అలాంటప్పుడు మనం వీటిని ఐసోలేట్ అయితే చేసేయాలి. ఈ ఐసోలేట్ అంటే ఏం చేయాలంటే మన డిసీజ్ వచ్చిన చేపలు అనేది మనం పక్క తీసుకోవాలి. అంటే మనం రాక్ సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోవాలి ఒక టంబ్లర్లో. మీరు ఏదైనా వాడచ్చు. ఇంకా మినరల్ వాటర్ ఏం వేసుకోవాలంటే ఫిల్టర్ వాటర్ ఉంటుంది చూడండి, అది వేసుకోండి. అది ఎందుకంటే దాంట్లో ఎలాంటి బ్యాక్టీరియా అనేది ఉండదు. బ్యాడే కాదు, గుడ్డు కూడా ఉండదు, గుడ్ బ్యాక్టీరియా. ఇంకా బ్యాక్టీరియా ఒకవేళ దాంట్లో వేసినా పెరగడానికి దానికి ఏమీ ఉండవు అన్నమాట కావాల్సిన రిసోర్సెస్. సో ఫిల్టర్ వాటర్ అనేది వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. మరియు ఇంతకీ నాది ఫిష్కి finrot ఎందుకు వచ్చిందో నేను చెప్తాను. నా ఫిష్ బేబీస్ ఇంతకు ముందు ఫ్రైస్ కదా, దానికి ముందు నేను ఒక పేరు అనేది తెచ్చుకున్నాను. దాంట్లో ఒక మెయిల్ అనేది దీంట్లో యాడ్ చేశాను. అది పెద్దగా ఉండడం వల్ల ఈ చిన్నవాటిని డామినేట్ చేసేది. సో అవి పెద్దగా ఇప్పుడు ఆ ఫ్రైస్ అనేవి కాస్తంత పెద్ద అయినాయి కదా, సో అవి కూడా డామినేట్స్ కోసం అంటే ఆల్ఫా అవడం కోసం దీంతో ఫైట్ అనేది చేసినాయి. సో అలాగా దీని రెక్కలు అనేవి తెగిపోయినాయి అన్నమాట. పెద్ద ఎక్కువేం కాదు, ఫిష్ అనేది చాలా యాక్టివ్గా ఉంది. finrot వచ్చింది చూడొచ్చు మీరు, finrot వచ్చింది దీనికి కొరికేయడం వల్ల దీనికైతే finrot అనేది వచ్చింది. సో మనం దీన్ని ఇలా ఇంకా ఎలా నెగ్లెక్ట్ చేసామంటే ఖచ్చితంగా మన ఫిష్ అనేది ఒక బాటంలో కుత్తుని పోయి మొత్తం ఫిన్స్ అంతా కట్ అయిపోతాయి. తర్వాత బాడీకి కూడా పట్టేసి చనిపోతుంది. అంటే క్లిమేట్ అనేది చేయకుండా డైరెక్ట్గా మీరు ఆ జార్లో వదిలేసుకోవాలి. ఇంకా ఈ finrot వచ్చిన దానికి మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది మనం వెయ్యాలి. మనం ఉత్తి పిల్లెట్స్ చేస్తానంటే ఈ finrot అనేది దక్కదు. సో నేను దీనికి మోయినా అనేది ఫీడ్ చేస్తున్నాను. మోయినా అనేది ఒక టాప్ 2 లైఫ్ ఫుడ్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా ప్రోటీన్ కంటెంట్స్ ఉంటాయి దీంట్లో.
ఫిషెస్కి చాలా ఫేవరెట్. ఇగో చూడండి, అది ఎలాంటి ఎక్లిమేట్ చేయకుండా వేసినా కూడా షాక్లో ఉన్నా కూడా తనకి నచ్చిన ఆహారం వేయడం వల్ల చూడండి ఎలా అయితే అది స్విమ్ చేసి మొత్తం అంతా తినేస్తుందో. అంత ఇష్టం అన్నమాట మోయినా అంటే ఫిషెస్కి, ఎడిక్ట్ అయిపోతాయి. మరియు ఒకవేళ మీ దగ్గర మోయినా లేకపోతే, నేను ఉన్నాను కదా మీకు చెప్పడానికి, మీ దగ్గర మోయినా అనేది లేకపోతే మీరు మీల్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఇది చికెన్ లివర్, అర్థమైందా? ఈ చికెన్ లివర్ అనేది ఎలా అయితే మనం ఫీడ్ చేయాలంటే, ఈ డైరెక్ట్గా వేస్తే అదైతే తినలేదు, ఎందుకంటే దానికి అంత దవడశక్తి అనేది ఉండదు. సో మనం గోరుతో జస్ట్ ఇలా గిలితే చాలు. ఇగో ఈ చిన్న ముక్క అనేది మనమైతే ఫీడ్ చేసుకోవాలి. రోజుకు ఒకసారి ఫీడ్ చేసుకోండి. మీల్స్ అనేవి తక్కువగానే ఫీడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మీరు అత్తమాల ఫీడ్ చేసుకోకూడదు. ఇంకా నేను మిగతా వాటికి కూడా ఇలాగే ఫీడ్ చేస్తాను చూడండి. గోరుతో ఇలా గిల్లుతాను, ఇలా గిల్లి ఇంకొంచెం ఇలా దీన్ని క్రష్ చేస్తాను. అది తినడానికి ఉండాలి కదా, ఎందుకంటే ఈ గప్పి ఫిష్ అనేది మాంసం అంత ఎక్కువ తినదు కాబట్టి దాని నోరు అనేది మరీ అంత ఫ్లెష్ తినేలాగా అయితే ఉండదు. సో మనం వాటికి పిల్లల్లాగా అన్నం చూడండి మనం ఎలా పెడతామో పిల్లలకి జావ కింద చేసి, సో మనం కూడా వీటికి చిన్నగా చేసి క్రష్ చేసి వెయ్యాలి. అలా చేస్తేనే అవి పీక్కొని పీక్కొని తింటామట. ఇలా అయితే మనం ఫీడ్ అయితే చేసుకోవచ్చు. మీ దగ్గర మోయినా అనేది లేకపోతే, మోయినా మీద మీకు వీడియో కావాలంటే కింద కామెంట్స్లో పెట్టండి. కమెంట్స్ చేసి ఈ వీడియోకి మంచిగా లైక్ కొట్టి మంచి వ్యూస్ తెప్పించి మోయినా కావాలి బ్రో అని చెప్పి కామెంట్లో పెడితే ఖచ్చితంగా మీకు క్లారిటీగా చేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు మీరు చూసినట్టయితే ఫిష్ యొక్క వ్యర్థాలు ఉన్నాయి కదా, ఈ వ్యర్థాలన్నింటినీ అయితే మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫిన్ రోడ్కి అస్సలు వ్యర్థాలు అని ఏమి ఉండకూడదు. వాటర్ అనేది ఎక్కువ క్లీన్గా ఉండాలి. వాటర్ అనేది ఎప్పుడూ క్లీన్గా ఉంటేనే ఈ ఫిన్ రోట్ అనేది తగ్గుతుంది, లేకపోతే తగ్గదు. మనకి ఫిన్ రోట్ అనేది ఇగో ఈ మైనాలు మీద ఆ ఫిష్ అనేది తిరగడం వల్లే ఈ డిజీజ్ వస్తుంది. సో వాటర్ని ఎప్పుడు మంచి కండిషన్లో ఎప్పుడూ క్లియర్గా క్లీన్గా ఉంచాలి మనం. ఈ ఫిన్ రోట్ వచ్చినప్పుడు మీకు కింద కనబడితే చాలు మొత్తం ఏరేస్తూ ఉండాలి. మీరు 2 సార్లు అయితే మన స్నైపింగ్ పడుతూ ఉండాలి దీనికి. అలాగా ఒక 50% వరకు మీరు మార్చుతూ ఉండాలి. 20% అంటారో అదేం కాదు, మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావాలంటే 50% వరకు అయితే మనం చేసుకోవాలి. 50 to 70 మాట. అలా వరకు మీరైతే స్నైపింగ్ అనేది పట్టుకోవచ్చు. మొత్తం కింద ఏమీ ఉండకూడదు. అలా పట్టుకున్న తర్వాత మనం మళ్ళీ కల్లుప్పు అనేది వేసుకోవాలి. రాక్ సాల్ట్ అనేది ఎక్కువ వేసుకుంటూ ఉండాలి. సో రాక్ సాల్ట్ అనేది మీరు ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి ఎక్కువ అమౌంట్లో. ఇలా కింద వేస్తే ఆ రాక్ సాల్ట్ అనేది బాగా పడుతుందన్నమాట. ఇంకా మళ్ళా అక్వేరియం వాటర్ అయితే మనం మళ్ళీ వేసుకోవాలి. ఇది ఫిల్టర్ వాటర్ అన్నమాట. ఈ ఫిల్టర్ వాటర్ అనేది మళ్ళీ మనం పెట్టుకోవాలి. వాటర్ అనేది ఇలా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉండాలి. రోజు స్నైపింగ్ అనేది పడుతూ ఉండాలన్నమాట. కింద అసలు మైనాలు అనేవి ఏమి ఉండకూడదు, అలా క్లీన్గా ఉండాలి. అలా ఉంటేనే మన ఫిన్ రూట్ అనేది తగ్గిపోతుంది.
అలా 2 రోజుల తర్వాత మనం దీంట్లో మళ్ళాని మెడిసిన్ అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. సో మీ దగ్గర మిథైల్ బ్లూ అంటే మిథైల్ బ్లూ లిక్విడ్ అనేది వేసుకోవచ్చు. అంటే వాటర్లో వేసినప్పుడు బ్లూ కలర్లో ఉంటుంది కదా అది. అది లేకపోతే నేను నా సొంతంగా తయారు చేసుకున్న ఆల్మండ్ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ అనేది మీకు వీడియో అనేది కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను వీడియో అనేది. ఇది సింపుల్గా చెప్తాను. బాదం ఆకు ఉంటుంది కదా, బాదం చెట్టు ఆకులు, అది ఎండిపోయిన ఆకుని తీసుకెళ్ళి వేడి నీటిలో నానబెడితే, వేడి నీటిలో బాగా మరిగితే ఈ ఎక్స్ట్రాక్ట్ అనేది వస్తుంది. ఆ ఎక్స్ట్రాక్ట్ అనేది మనం ఫిష్ యొక్క మెడిసిన్ కింద వాడుకోవచ్చు. ఇంకా దీనికి మళ్ళీ నేను లైఫ్ ఫుడ్ అనేది వేసుకున్నాను. మీ దగ్గర లైఫ్ ఫుడ్ లేకపోతే నేను చెప్పిన మీల్ అనేది వేసుకోవచ్చు. గుడ్డు సోన మాత్రం వేయకండి. గుడ్డు సోన కానీ వేసారంటే వాటర్ అనేది ఎక్కువ పొల్యూట్ అవుద్ది. పొల్యూట్ అయ్యి చేసేది అస్సలు వద్దు మనకి. ఇలాగా అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి ఈ కింద మైనాలు ఉన్నాయి చూడండి, ఈ మైనాలు అనేవి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫిష్కి అయితే finrot అనేది తగ్గిపోయింది. ఇది తగ్గిపోయింది కానీ finrot అనేది తగ్గిపోయినా అది చేసిన డ్యామేజ్ అయితే ఉంది కదా, మన ఫిన్స్ అనేవి కట్ అయిపోయినాయి. ఆ ఫిన్స్ అనేవి ఇంకా గ్రో అవ్వడానికి కనీసం ఒక వారం టైం అనేది పడుతుంది ఫిష్కి. ఈ వారం రోజులు మనం దానికి చాలా మంచి ఫుడ్ అనేది ఫీడ్ చేస్తేనే మీ యొక్క ఫిష్ యొక్క రెక్కలు అనేవి మళ్ళీ రికవర్ అవుతాయి. మరియు మీరు ఏదైతే టబ్లో వేసినప్పుడు ఈ మిస్టేక్స్ చెప్పాను కదా, ఒక ఓవర్ క్లౌడింగ్, ఇంకా వాటర్ పొల్యూషన్, ఇంకా మెయిల్స్ అనేవి దెబ్బలాడుకోవడం, ఆ 3 ఇష్యూస్ అనేవి లేకుండా చేస్తే మళ్ళా finrot అనేవి రాకపోవచ్చు. వాటర్ అనేది మంచిగా పెడితే ఈ finrot అనేవి రాదు. ఇంకా ఫిష్కి అనేది మంచి ఫుడ్ అనేది వేస్తే ఇది ఇంకా చాలా మంచిది. నేను మళ్ళానైతే వేసుకున్నాను. ఇంకొంచెం ఈసారి ఏం చేశానంటే వాటర్ అనేది ఫస్ట్ వేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది చాలా బాగా స్ట్రాంగ్ అయితే పనిచేస్తుంది. ఫస్ట్ వాటర్ అనేది వేసుకోవాలి మీరు. అలా వాటర్ వేసుకున్న తర్వాత కల్లుప్పు ఉంది కదా, కల్లుప్పు అనేది ఈసారి ఎక్కువ వేసుకోవాలి. ఒకవేళ ఉంటే మొత్తం పోవడానికి, ఆ డిసీజ్ అనేది మొత్తం చనిపోవడానికి మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా రాక్ సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసేయకండి, ఎక్కువ వేసారంటే ఫిష్ సఫికేట్ అయితే చనిపోద్ది. సో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ఎందుకంటే మన ఫిష్ అనేది finrot వచ్చినప్పుడు కిందే ఉంటుంది, పైకి రాదు అది. సో మనం వాటికి కల్లుప్పు అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఆ కల్లుప్పు అనేది కిందకి వెళ్ళి వెంటనే కరిగిపోద్ది కదా, కింద ఉంటుంది. సో ఇలా కింద ఉండడం వల్ల ఏంటంటే ఆ ఫిష్ కింద ఉంటుంది, ఇది కింద ఉండడం వల్ల ఆ ఎక్వేరియం సాల్ట్ అనేది ఆ ఫిన్ రోడ్కి తగిలి మొత్తం ఆ finrot bacteria అనేది చనిపోతుంది. సో అలా చనిపోవడం వల్ల ఈ మెథడ్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే పనిచేస్తుంది. మనకి ఫిష్కి అయితే చూడొచ్చు, finrot అనేది తగ్గిపోయింది సగానికి సగం. ఇంకా దాని అది చేసిన డ్యామేజ్ ఉంది కదా, ఆ డ్యామేజ్ అనేది తగ్గలేదు, ఇంకా తగ్గిపోతుంది. ఇంకో వారం రోజుల తర్వాత అయితే ఇది మొత్తం రికవర్ అయిపోతుంది. అలా వారం రోజులు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను. కానీ మన సబ్స్క్రైబర్లు ఒకరికైతే నేను వారం రోజులు చేస్తున్నాను కాబట్టి రికవరీ అయితే పెడతాను నేను మళ్ళీ రికవరీ ఎలా అయిందని. సో ఈ ఫిష్కి ఇలాగా ఇలా చేయడం వల్ల ఈ finrot disease అనేవి తగ్గిపోతుందన్నమాట. ఈ ప్రాసెస్ అనేది మిథైల్ బ్లూ అయినా వాడుకోవచ్చు, లేదా ఆల్మండ్ లీఫ్ ఎక్స్ట్రాక్ అయినా వాడుకోవచ్చు. ఇంకా మెయిన్ ఏంటంటే ఉత్తి పిలిచ్ చేస్తే ఈ ఫిష్ అనేది రోట్ అనేది తగ్గదు. సో మీరు తప్పకుండా మీరు లైఫ్ ఫుడ్స్ కానీ ఈ మీల్స్ కానీ పాటించాలి. వాటర్ అనేది క్లీన్గా ఉంచండి, ఈ డిజీజ్ అనేది ఏమీ రాదు. ఇంకా ఈ వీడియో కింద గైస్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి.